యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో విద్యుత్ డిస్కం సర్కిల్ కార్యాలయం ఆవరణలో telangana బీసీ విద్యుత్ ఉద్యోగుల సంక్షేమ సంఘం అధ్యక్షులు కె కుమారస్వామి ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే దంపతుల విగ్రహావిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో విద్యుత్ డిస్కం సర్కిల్ కార్యాలయం ఆవరణలో telangana బీసీ విద్యుత్ ఉద్యోగాల సంక్షేమ సంఘం అధ్యక్షుడు కె కుమారస్వామి ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే దంపతుల విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పూలే దంపతుల ఆశయాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలని, బీసీ ఉద్యోగులు ఐకమత్యంగా ఉంటూ ముందుకు సాగాలని సంఘం నాయకులు పిలుపునిచ్చారు. విగ్రహదాతలు గంగరాజు, లక్ష్మీ నరసమ్మ, చంద్రయ్య దంపతులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో వర్కింగ్ ప్రెసిడెంట్ మహేంద్రరావు, ప్రధాన కార్యదర్శి ముత్యం వెంకన్న, జిల్లా అధ్యక్షుడు మురళి, కార్యదర్శి శ్రీనివాస్, వర్కింగ్ ప్రెసిడెంట్ అంజయ్య, ఉపేందర్, ఉప్పలయ్య, ఆలేరు ఏఈ వెంకటేష్, భిక్షపతి, లైన్మెన్లు యాదగిరి, వెంకటేష్, సాగర్, బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
సాధిద్దాం, సాధిద్దాం.
ఎక్కడి నుంచి వస్తాయి తెలుసా? అనగదొప్పక పడవనే ఇంచే ఉద్యమాలు వస్తాయి. ఈ నల్గొండ జిల్లా కంబైన్డ్ నల్గొండ జిల్లా ఉద్యమాల కిల్లా. ఒక యూనియనే కాదు, ఆల్ యూనియన్స్ మంచి వక్తలుగా మాట్లాడుతున్నారు. ఇట్లాంటి కావాలి, ఆ వక్తలే సంఘటిత తీసుకొని పోతారని చెప్పేసి భావిస్తూ, సమయం ఎక్కువ లేదు కాబట్టి అందరికీ సాయంకాల శుభాకాంక్షలతో ముగిస్తాను. Thank you.
Thank you. మన జిల్లా రథసారథి బీసీల నల్గొండ జిల్లా బీసీల ఆశాజ్యోతి ముల్లన్న గారు
మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే విగ్రహాలను బీబీనగర్ సబ్ డివిజన్ మరియు ఆలేరు సబ్ డివిజన్లో ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర నాయకులు మరియు విద్యుత్ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ముత్యం వెంకన్నగౌడ్ గారు మరియు ప్రెసిడెంట్ కుమారస్వామి సార్ గారు, అలాగే బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారు ఈ విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మేము విద్యుత్ బీసీ సంక్షేమ సంఘం యాదాద్రి భువనగిరి డివిజన్, మేము మా ఆశయం ఏంటంటే ఏదైతే మహనీయులు కోరుకున్న ప్రోగ్రాంలు ఏవైతే ఉన్నాయో, కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, ఈ సమాజాన్ని ఏదైతే మేల్కొల్పే విధంగా మేము ఈ విద్యుత్ కార్మికుల నుంచి, ఈ బీసీ అసోసియేషన్ నుంచి మేము ప్రతి సబ్ డివిజన్లో, ప్రతి సెక్షన్లో మహనీయుల యొక్క
నేడు భువనగిరి డివిజన్లో అటు బీబీ నగర్లో నేడు ఈరోజు ఆలేరు లోపల సబ్ డివిజన్ ఆవరణ లోపల మహాత్ములైనటువంటి మహాత్మా పూలే మరియు సావిత్రిబాయి పూలే వారి యొక్క విగ్రహాలను ప్రతిష్ఠించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఈ విగ్రహదాతలకు చంద్రయ్య గారు, మరి తర్వాత ఇక్కడ స్థానికంగా సెక్రటరీలు, ప్రెసిడెంటు, అదేవిధంగా ముఖ్యంగా అధికారికంగా చూసినట్లయితే ఈ డివిజన్ భువనగిరి డివిజన్ లోపల ఉన్నటువంటి డిఈ గారు వెంకటేశ్వర్లు గారు, ఇక్కడ స్థానికంగా ఏడీ గారు, తర్వాత ఏఈ గారు, ఇతర అధికారులు మరియు ఉద్యోగులందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. వారి సహకారాలతోని మహాత్ముల యొక్క విగ్రహాలను ఆవిష్కరించడం జరిగింది. ఎందుకంటే మనకు telangana విద్యుత్ సంస్థలైనటువంటి ఎస్పీడీసీఎల్ కానీ, ట్రాన్స్కో, జెన్కో, ఎన్పీడీసీఎల్ కూడా ఈ మహాత్మా జ్యోతిబా పూలే జయంతిని రాష్ట్ర పండుగగా, స్టేట్ ఫెస్టివల్గా ఆల్రెడీ 2011 నుంచి డిక్లేర్ చేసి ఆ పండుగను జరుపుతూ ఉన్నారు. ఆ కార్యక్రమంలో భాగంగా ఎందుకంటే ఇక్కడ విద్యుత్ బీసీ ఉద్యోగులు కానీ ఇతర అన్ని వర్గాల అన్ని కులాల ఉద్యోగులకు కూడా ఈ మహనీయులను స్మరించుకోవడానికి ఈ విగ్రహాలు దోహదం చేస్తాయి. ఎందుకంటే జయంతి అనగానే ఎక్కడో బయట పోకుండా మా విద్యుత్ సంస్థ యొక్క ఆవరణలో ఉండడం అనేది గొప్ప విషయం. మన విద్యుత్ సంస్థలలో ఎలాంటి కార్యక్రమాలు చేసినా పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను.
జ్యోతిరావు పూలే విగ్రహాలు మా యొక్క బీసీ సంఘం పెద్దలు చెప్పినట్టు మాదిరిగా నేను విగ్రహ దాతలు ఇప్పించినాను. కాబట్టి మా బీసీ పెద్దలు ఏ పని చెప్పినా నేను గిరిదాటకుండా చేస్తానని నేను కోరుకుంటున్నాను.